Hello hi friends, Nani అన్న నటించిన the peradise movie నుంచి అయితే రెండు లుక్లు అయితే రిలీజ్ అయిపోయాయి. లుక్స్ అయితే వేరే లెవెల్లో ఉన్నాయి, చూడగలైతే స్టన్ భయ్య. నాకు ఫస్ట్ రిలీజ్ చేసే లుక్ అంటే సెకండ్ రిలీజ్ చేసే లుక్ అయితే వేరే లెవెల్ అనిపించింది. నాకైతే అదైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది భయ్య. ఎందుకంటే దాదాపు ఒక 1000 మంది ఉంటారు భయ్య, రౌండ్ అప్ చేస్తారు nani అన్నని. ఆ మధ్యలో కుర్చీ మీద కూర్చొని ఉంటాడు భయ్య, వేరే లెవెల్ భయ్య. స్వాగు అస్సలు భయం లేకుండా, అంతమంది ఉన్నా సరే భయం లేకుండా ఉంటాడు చూడు, అది ఆ రౌడ్నెస్. ఈ మూవీకి nani అన్న అయితే బాగా వర్కౌట్ చేశాడు భయ్య. బైసెప్స్ అయితే వేరే లెవెల్లో కనిపిస్తున్నాయి. బట్ ఆ ఫైట్ ఎలా ఉంటుందో మూవీ చూసాకే చూడాలి భయ్య. నాకైతే వెయిటింగ్ భయ్య నేనైతే, ఎందుకంటే
ఎంత ఉన్నా?
దాదాపు ఒక 1000 మంది భయ్య. ఈ మూవీ కాన్సెప్ట్ కూడా ఇంతకుముందు ఎక్కడూ రానట్టుగా అనేసి అయితే, ఇంతకుముందు ఎక్కడూ రాలేదనేసి అయితే డైరెక్టర్ గారే చెప్పారు. మరి ఈ మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే దాదాపు ఒక 200 and 300 crores collect చేస్తుంది అనేసి అయితే బీభత్సంగా ఉన్నాను భయ్య. దానికి మించిపోవచ్చు అనుకుంటా, ఎందుకంటే క్లిక్ అయితే ఏ మూవీని వదలరు మన తెలుగులో. ఆల్రెడీ యానిమేటెడ్ మూవీ నరసింహం కూడా చూసాను, జస్ట్ క్లిక్ అయిందని దాదాపు 19 కోట్లతో తీసిన ఫిల్మ్ దాదాపు 100 కోట్ల దాకా కలెక్ట్ చేసింది.
పవిత్ర.
అంతేను భయ్య, క్లిక్ అయిన ఏ ఫిల్మ్ కూడా మన వాళ్ళు వదలరు. అలాగే ఇది కూడా క్లిక్ అయితే అసలే ఈ మూవీలో మన అన్న నెగిటివ్ రోల్లో అయితే కనిపిస్తారు, అదే ఆ పాత్రలో. అది కాకుండా ఇందులో జడల అనే ఒక నేమ్తోనైతే పిలవబడతారు nani అన్న. గన్స్, వెపన్స్ చాలా ఎక్కువగా యూజ్ చేస్తున్నారు భయ్య. మరి ఒక బిగ్ స్కేల్లోనైతే ఈ ఫిల్మ్ అయితే తెరకెక్కుతుంది. nani అన్నకైతే ఇది ఒక ప్రెస్టేజియస్ ఫిల్మ్ అనుకుంటాను నేనైతే. బట్ నెక్స్ట్ వచ్చే లైనప్ కూడా చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ మన సుజితాంతో ఒక ఫిల్మ్ అయితే మనందరికీ తెలిసిందే. బట్ నేను ఈగల్గా వెయిట్ చేసేదైతే the peradise భయ్య. ఈ మూవీకి అనిరుద్ధ్ అన్న బీజిఎం ఎలా ఉంటుందో ఎక్సలెంట్ ఉంటుంది. మొన్న మన విజయ్ అనేది ఒక మూవీ వచ్చింది, కింగ్డమ్ బీజిఎం కూడా అదిరిపోయింది. బట్ విజయ్ అనిరుద్ధ్ గారి గురించి చెప్పాల్సిన అవసరం ఏం లేదు భయ్య. బీజిఎం అలాగే సాంగ్స్ కూడా ఇచ్చి పడేస్తాడు. మరి ఫస్ట్ లుక్ మీలో ఎంతమంది చూసారు, ఎంతమందికి నచ్చిందో లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ అయితే subscribe చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.